Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరికీ హ్యాపీ సండే. ఈరోజు అయితే సండే, అందుకనే మా మమ్మీ నేనైతే చేపలు తెమ్మను, ఎందుకంటే మస్తు రోజులు అయింది చేపలు తినక, అందుకనే చేపలు తినాలనిపించింది. మా మమ్మీని అయితే తెమ్మన్నా, మా మమ్మీ అయితే తెప్పించింది. ఇప్పుడైతే మేమైతే చేపలు అయితే కడుగుతున్నాం, నేను మా చెల్లి.
తీయి.
చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే చేపలు కడుగుతుర్రు. మంచిగా కడుగుండి మరి, అట్లనే ఉంటుంది అమ్ములు.
ఇది మంచిగా ఉంది, ఇది నాకే.
ఫ్రెష్గా ఉందనా? అట్లా తీయాలి, అంత లోపల అంతా క్లీన్ చేయాలి.
ఇదేం ఇది ఎడబడింది?
ఆ సైడ్కి వేసి అటు లోపల అంతా తీసేయాలి.
ఇది తీయాలా?
ఈ బ్లడ్ బ్లడ్ ఉన్నదంతా కావాలి.
తీసేసి మంచిగా నీట్గా ఆ పైన పొట్టంతా కొంచెం ఇట్లా తీసేసి, నేను కడుగుతా అంటే మీరు కడుగుతుర్రు మరి. లే నేను కడుగుతాను, లేదు మీకు కడగనీకి వస్తలే.
సరేదా.
మంచిగా తీసేయాలి, మంచిగా తీసేసి.
మా మమ్మీ మా చెల్లి అయితే తీస్తారు, నాకైతే తీయనీకి అసలే రాదు.
మా అమ్ములు అయితే నేను కడుగుతా నేను కడుగుతా అన్నది,
ఇప్పుడేమో
తర్వాతనేమో నాకు రావట్లే కడగనీకి అన్నది.
నేను కడగడం ఫస్ట్ టైం, నాకు తెలియదు, అందుకనే. మా హానా అయితే ఆల్రెడీ ఒకసారి కడిగింది.
ఎప్పుడు కడిగినావా నువ్వు?
నేను బాగుంటా అంటే ఒకసారి
అవునా, అందుకే ఎక్స్పీరియన్స్ తోటి కడుగుతున్నావా? కొంచెం మంచిగా నీట్గా కడిగి దీంట్లో వేసుకుందాం. ఫస్ట్ కడిగినా కడిగినట్టు దీంట్లో వేసేసి, వేసిన తర్వాత కొంచెం మంచి నీళ్ళతో మళ్ళీ ఉప్పులా ఉప్పు వాటర్ వేసి,
ఇది ఎందుకు వస్తుంది నాకు?
ఓకే ఫ్రెండ్స్, మేమైతే చేపలు అయితే ఫ్రెష్గా కడుక్కున్నాం, ఇప్పుడైతే కలుపుతున్నాం.
మంచిగా వాటర్ లేకుండా ఉన్నాయి కదా, వాటర్ ఏమి ఉండద్దు. సరే పట్టు.
నువ్వు అయ్యి నేను కలుపుతా
సరే మెల్లగా కలుపు. కారం వేస్తున్నా, ఉప్పు ఆల్రెడీ మనం వేసుకొని కడుక్కున్నాం కదా.
కొంచెం. ఫ్రెండ్స్, మా అమ్మ అయితే ఫ్రై చేస్తుంది ఇప్పుడు. ఫ్రిడ్జ్లోనైతే పెట్టినాం కొంచెం సేపు.
ఒక వన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇప్పుడైతే ఇక ఫ్రై చేస్తాం.
ఇంకా చాలా
వద్దావు
ప్లేట్
ప్లేట్ ప్లేట్
ఫ్రై అయితే ready, fish fry.
Fish fry.
ఇప్పుడు అనేస్తుంది అంట.
నేను నేను ఒకటి ఇస్తా.
ఆయిల్ వేయాలి, సైడ్ ఆయిల్ ఉంది కదా.
నెక్స్ట్
చూడండి, మా ఆయన అయితే ఫ్రై చేస్తుంది. ఆగాగు, కొంచెం ఫ్రై కానీ వేడి కావద్దా?
అని ఫస్ట్ నేనే టేస్ట్ చేస్తా.
నేను
ఆగు, టేస్ట్ చేసేటప్పుడు నేను
ఫ్రెండ్స్, నేనైతే ఒక ఫిష్ చేస్తాను ఇప్పుడు.
మెల్లగా చిన్నగా పెట్టి గ్యాస్.
కదా.
ఇప్పుడే కాదు, కొంచెం అయినాక ఆగు, ఆగురా, వేడి దాకలని.
ఫ్రెండ్స్, ఫిష్ ఫ్రై అయితే అయిపోయింది. మేమైతే ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాం. సూపర్ ఉంది.
ఉంది.
మా పిల్లలకైతే ఫిష్ అంటే చాలా ఇష్టం. ఎప్పటి నుంచో పాపం అడిగిర్రు, ఇప్పుడైతే చేసి పెట్టిన. ఎట్టుంది, మంచిగా ఉందా?
నువ్వు కూడా తెచ్చుకోపు మమ్మీ.
తింటుంది తర్వాత తింటా, మీరు తినండి.
ఉంది.
అని ఎట్లుంది?
మస్తుంది.
మానికైతే చూడండి ఎట్లా ఉంటుందో.
ఎన్ని ముళ్ళు ఉన్నాయి చూడు.
మెల్లగా చూసుకొని తినండి, ముళ్ళు చూసుకొని తినండి. ఫిష్ మంచి జాగ్రత్తగా తినాలి, ఎందుకంటే ముళ్ళు ఉంటాయి కదా, మళ్ళీ గొంతులో గుచ్చుకుంటుంది.
ఇంగో ఇది.
ఫ్రెండ్స్, ఇది మా సండే వ్లాగ్. మా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట కొట్టండి, గంట మాత్రం మర్చిపోకండి. బాయ్.
బాయ్.